శ్రీమాత్రే నమః. ఈరోజు లలితా సహస్రనామ స్తోత్రాలలో పన్నెండవ దాని గురించి తెలుసుకుందాం. అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశ బద్ద మాంగళ్య సూత్ర శోభిత కందర. అమ్మవారి యొక్క చుబుకాన్ని దేంతో పోల్చలేమంటున్నారు వశిన్యాది వాగ్దేవతలు. అది లక్ష్మీకరంగా చాలా సౌందర్యవంతంగా అది వెలిగిపోతుంది. అనాకలిత సాదృశ్యం అంటే, సాదృశ్యం అంటే పోలిక లేదు, దేంతో పోల్చలేమంటున్నారు. మరి నాసికను పోల్చారు, పెదవులను పోల్చారు, కన్నులను పోల్చారు, కనుబొమ్మలను అన్నిటిని దేంతో దాంతో పోల్చారు వశిన్యా దేవతలు. కానీ చుబుకాన్ని దేంతో వాళ్ళు పోల్చలేదు, అలాంటిది లేదు, అంత చక్కటి చుబుక అమ్మవారిది అని. కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కందర. కామేశుడు పరమేశ్వరుడు, కామాన్ని కోరికలను జయించినవాడు. ఆ పరమేశ్వరుడు కట్టినటువంటి ఆ తాళి మాంగళ్యం వల్ల అమ్మవారి మెడ శోభిస్తోంది. మెడ కంధర, కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కందర అంటే మెడ భాగము అంతగా వెలిగిపోతోంది, ఉజ్వలంగా ప్రకాశిస్తోంది. అనాకళిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర. ఆ చుబుకాన్ని దేంతోని పోల్చలేము, అంత సౌందర్యవంతంగా ఉంది. కామేశుడు కట్టినటువంటి ఆ మాంగళ్యం, ఆ మా మంగళసూత్రము మెడలో ప్రకాశిస్తోంది అని అర్థం. శ్రీమాత్రే నమః.